ఒక్క పర్సెంట్ ఓటింగ్ కూడా లేని బిజేపి ఈ రాష్ట్రాన్ని హస్తగతం చేసుకోవడానికి మళ్ళీ వస్తుంది. కాబట్టి మీరందరూ ఆలోచించండి. నిన్న లేని రాజధాని రేపు ఎలా తీసుకొస్తుంది బిజేపి? నిన్న ఇవ్వని నిధులు రేపు ఎలా ఇస్తుంది మనకి? నిన్న మన అభివృద్ధి కృషి చేయని బిజేపి రేపు ఎలా చేస్తుంది? ఈ రోజు వరకు మతపరంగా, కులపరంగా మనుషుల మధ్య గోడలు కట్టిన బిజేపి రేపు మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని పాలించడానికి ఉన్న అర్హత ఏంటి? కాబట్టి మీరందరూ ఆలోచించండి. ఈనాడు బీజేపీని గద్దెదించాలి అంటే అది కేవలం కాంగ్రెస్ కి సాధ్యం. కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఎనభై ఏళ్ల కాంగ్రెస్ మన దేశాన్ని ఎన్ని ఎన్నో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఏనాడు ఇంత అసమానతలు లేవు, ఇంత దౌర్భాగ్యం లేదు, ఇంత అరాచకం లేదు, కన్న బిడ్డల్లాగా పాలించింది. ఎనభై ఏళ్ల కాంగ్రెస్ ఏనాడు కూడా ఏ రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడలేదు. మన ఎనభై ఏళ్ల చరిత్రలో ఏనాడైనా ఒక్క రాష్ట్రం రాజధాని లేకుండా ఉందా? కేవలం ఆంధ్రప్రదేశ్ మాత్రమే పది సంవత్సరాలు రాజధాని లేకుండా ఉంది. కాబట్టి మీరందరూ ఆలోచించి కేంద్రంలో కాంగ్రెస్ ని బలపరిచే విధంగా మీరు మీ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ కి, అలాగే ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థులైన కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న నాకు, అలానే సిపిఐ నుండి మన ఎమ్మెల్యేగా ఉన్న బండి వెంకటేశ్వరరావు గారికి వేసి మన ప్రాంత అభివృద్ధికి సహకరించగలరని కోరుతున్నాను. ధన్యవాదాలు.